మహిళలు పిల్లలతో వచ్చే వాళ్ళకి ఇబ్బంది కాదా అని అడుగుతున్నారు జనగాం జిల్లా నుండి రాంబాబు గారు.
రాంబాబు, నాకు తెలుసు నీకు ముగ్గురు పిల్లలతో వస్తావు, నువ్వు చిన్న చిన్న పిల్లలతో వస్తావు, ఏ టెన్షన్ పడకు. మన కార్యకర్తలు 250 మంది శిక్షణ పొందిన కార్యకర్తలు వస్తున్నారు. అంటే ప్రతి నలుగురిలో ఒకడు శిక్షణ పొందిన కార్యకర్త ఉంటారు. ఆల్రెడీ 5 రోజుల శిక్షణ పొందినటువంటి వాళ్ళు 100 మంది ఉన్నారు. అలాగే 3 రోజుల శిక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ 250 మంది శిక్షణ పొందిన కార్యకర్తలు అక్కడికి వచ్చే మహిళలు, పిల్లలకి సహాయం చేయడానికి, పిల్లల్ని ఆడించడానికి, అలాగే మహిళలకి తగిన జాగ్రత్తలు, రక్షణ, సహాయ సహకారాలు అందించడానికి మన ఆడపిల్లలు కూడా, ట్రైన్డ్ ఆడపిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. మరి పల్లవి, ప్రియాంక, ప్రీతి, సుజాత, సౌజన్య, ఎంతో మంది టీం, కళ్యాణి, ఈ టీం అంతా మిమ్మల్ని మీ ఆడపడుచులందరినీ, మహిళలందరినీ యాక్టివేట్ చేస్తారు, ఆటలు ఆడిస్తారు, డ్యాన్సులు వేపిస్తారు, పాటలు పాడిస్తారు, వాళ్ళని స్వేచ్ఛగా ఉండనిస్తారు. వాళ్ళ పిల్లల్ని వేరే టీం మళ్ళీ కోఆర్డినేట్ చేస్తుంది. సిద్ధుల రవి ఆ టీం అంతా, మాన్పాటి మల్లేష్ అన్న, నగేషు, అచ్యుతు, తర్వాత రాజు, రాకేషు, తర్వాత ప్రశ్నోదయ్, జ్ఞానోదయ్, పిల్లలందరినీ తీసుకెళ్ళి ఆటపాటలతో వాళ్ళని బిజీ బిజీగా ఉంచేస్తుంది. మీరంతా నిశ్చింతగా రావచ్చు. మహిళలకి ఏ చిన్న ఇబ్బంది ఉండదు. మళ్ళీ ఇందులో బయట వాళ్ళు not allowed. పేరు నమోదు చేసుకున్న వాళ్ళు మన కార్యకర్తలు కాబట్టి, లేదా మన అభిమానులు, మన కుటుంబ సభ్యులు మాత్రమే వస్తారు కాబట్టి నిశ్చింతగా ధైర్యంగా ఉండొచ్చు. అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉంటాయి. మన వాళ్ళు కూడా రెడ్ క్యాప్ సోల్జర్స్ మానిటరింగ్ చేస్తూనే ఉంటారు. ఏ చిన్న అసౌకర్యం ఉండదు, మేము గ్యారంటీ.